కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మీరు చేస్తున్న సేవలకి మిమ్మల్ని సత్కరించి సన్మానం చేసుకోవటం ఒక అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వాలంటీర్స్ అందరికీ మీ సేవలు గుర్తించి తల వంచి నమస్కరిస్తున్నాను. మీ సేవలు అమోఘం. మొదట్లో ఎవరికి తెలియలే. జగన్మోహన్ రెడ్డి గారు మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వ పాలనని ఇక్కడ ఉన్నట్టు గ్రామ స్థాయికి తీసుకువెళ్లారు. అక్కడి నుంచి ఇంటి వరకు వాలంటీర్ వ్యవస్థని ఆయన మదిలో మొలిచిన మొక్క. వీళ్ళు ఏం చేస్తారు, ఏ విధంగా ఒక సమాజానికి అవసరం కానీ ఖాళీగా ఉన్న వైఎస్ఆర్ పాలన ముద్రేసి ఈ వ్యవస్థని రద్దు చేస్తామని మొదట్లోనే డిసైడ్ అయ్యారు తెలుగుదేశం ప్రభుత్వం. ఈ వ్యవస్థని, మీ సేవని గుర్తించి పక్క రాష్ట్రాలు అధ్యయనం చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను పంపిస్తూ దీని గురించి తెలుసుకుని వారి వారి రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. కరోనా సమయంలో వ్యాక్సిన్ డోసేజ్లు నిర్ణీత టయానికి దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉంది మీ వల్ల, వాలంటీర్స్ వల్ల. అదే కరోనా సమయంలో మేమందరం కూడా గవర్నమెంట్ ఆదేశాలైనా ఉన్నాం. మీరు మాత్రం ధైర్యంగా మీకు ఇచ్చిన క్లస్టర్లో ఇంటింటికి వెళ్ళటం జరిగింది. అందుకనే మీరు front line warriors, hats off to you. I salute you for your selfless work.
ఇది తప్పుగా కూడా కొందరు మాట్లాడారు. అద్దె మైక్ అంట, తెలుగుదేశం యొక్క అద్దె మైక్ పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థను అన్నారు, వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ అన్నారు. ఆ రోజు కూడా నేను ఎక్కడైతే గడప గడప మన ప్రభుత్వం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానో ప్రతి దగ్గర వాలంటీర్స్ ని ఉద్దేశించి మీరు చేస్తున్న సేవను కొనియాడాను. ఆ టైంలో రాపూర్లో ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే స్వార్థంతో చేసిన పని కాదు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ వ్యవస్థను స్థాపించడం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సేవ చేయాలనుకున్నప్పుడు పథకాలే కాదు, రకరకాల అవసరాలు ఉంటాయి. వారి వరకు తీసుకువెళ్ళి ఏదైనా వివరించాలన్నా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు పనికొస్తారు, ఇంటి వరకు వెళ్ళటం జరుగుతుందని ఒక 50 ఇళ్ళకి ఒక క్లస్టర్గా చేసి మిమ్మల్ని నియమించడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షం ఉంటుంది, లేదు లేదు మేము దీన్ని రద్దు చేయము, అలాగే కొనసాగిస్తాము అని. నర్మగర్భంగా మాకు చాలా దగ్గర రిపోర్ట్లు వచ్చినాయి. ఈ మండలం కాదు, వేరే మండలాల్లో, వేరే నియోజకవర్గాల్లో బెదిరించడం మొదలుపెట్టారు. రేపు వచ్చేది మా ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత వ్యవస్థని కంటిన్యూ చేసినా మిమ్మల్ని తొలగిస్తాం, మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరేం చేస్తున్నారు? నిస్వార్థ సేవ అంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి అది కూడా కనబడటంలా.
కళ్యాణి.
సంక్రాంతిపల్లి అంకయ్య. పేరు కుంగిలి.